గారిని వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము అనుదీప్ గారు అ వెరీ హార్ట్ అంటే ఆదిత్య వస్తే పాట పాడితే అనుదీప్ గారు వస్తే ఒక రీ రికార్డింగ్ వస్తుంది అనుదీప్ గారు చెప్పండి మీరు ప్రేమలు సినిమా చూసారా చూసాను స్టాండర్డ్ గా చెప్పేటువంటి ఒక డైలాగ్ లాగా నాకు అనిపిస్తుంది నిజంగా చూసారా చూసానండి నాకు నచ్చింది బాగా చూసా మన శ్రేయస్ మీడియా లక్ష్మి భారత్ నంబర్ వన్ ఈవెంట్స్ అండ్ మూవీ ప్రమోషన్ కంపెనీ చెక్ రాదు లేకపోతే మీరు నిజంగానే చూశారు అని నాకు ఎందుకో కొంచెం డౌట్ వస్తుంది ఒక త్రీ క్వశ్చన్స్ అడుగుతాను మిమ్మల్ని సినిమా రిలేటెడ్గా ఇక్కడ వాళ్ళు అందరూ కూడా సినిమా చూశారు కాబట్టి నేను అరుదీప్ గారిని ఒక త్రీ క్వశ్చన్స్ ఐ లాస్ట్ హీ స్లింగ్ ఈ సా ద ఫిల్మ్ బట్ ఎనికి ఎంతో చర్య సంశయం ఉండే సో ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ హాఫ్లో హీరో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు వెన్ హీరో హీరోస్ ఫాదర్ డైడ్ ఇన్ ద సెకండ్ హాఫ్ హౌ డి యూ ఫీల్ చెప్పండి അനാവശ്യമായിട്ട് എന്തിനാണ് മരിച്ച പോയതെന്ന് തോന്നുന്നു ബാങ്ക് ഹീറോയിൻ പെണ്ണി കീറോയിൻ്റെ ഇന്റർവെൽ ബാങ്ക് സോ ഹൗ ഡു ഫീൽ അബോട്ട് ദ മാരേജ് ഹീറോയിൻ ഹാർഡ് ബ്രേക്കിംഗ് ఓకే సో హీరోయిన్ మ్యారేజ్ ఇంటర్వెల్ బ్యాంగ్ హార్ట్ బ్రేకింగ్ థర్డ్ అండ్ ఫైనల్ క్వశ్చన్ ఓకే మన శ్రీలీల క్యామియో రోల్ ఎలా అనిపించింది సినిమాలో శ్రీలీల ఒక క్యామియో స్పెషల్ అపియరెన్స్ షిరిడ్ హీరోయిన్ శ్రీలీల హౌ డి ఫీల్ అబౌట్ అంటే మీరు సినిమా చూడలేదన్నమాట యాక్చువల్గా నేను రేపు చూస్తున్నా నేను కార్తికేయ గారికి చెప్పి నేను ఒక్కను సార్ నేను కార్తికేయ గారికి చెప్పాను నేను చూసిన తర్వాత చూడకపోతే బాగుండదంటే ఆయన లేదు మేము కూడా అందరం చూడకుండానే మాట్లాడతామని చెప్పి ఆయన సో ఆయన రమ్మంటే వచ్చాను నేను బట్ రేపు చూస్తున్నా సినిమా మంచి రివ్యూస్ ఉన్నా దీని గురించి అట్లా అంటే చూడకుండానే మీరు ఇందాక చాలా బాగా అనిపించిందని కూడా చెప్పేసి ఓకే నండి సో రేపు అయితే తప్పకుండా వెళ్ళి చూస్తాన నేను సినిమా మీలాంటి బ్యాచలర్స్ కి బాగా నచ్చుతుంది యా నేను వాళ్ళ వర్క్స్ ఫాలో అవుతున్నాను హోమ్ సినిమా చూశా ఆపరేషన్ జావా చూసా చూస్తున్నా నేను నాకు వాళ్ళ వర్క్స్ మీరు చూసారా లేకపోతే వికీపీడియాలో చూసుకొని వచ్చారా నాకు కొంచెం డౌట్ అవుతోంది చూడండి నిజంగానే చూశారా చూసా ఓకే అయితే ఇప్పుడు మీరు ఇవాళ ఏం ప్రిపేర్ అయ్యి వచ్చారో ఆ నాలుగు మాటలు చెప్పండి వాళ్ళు అనల్కుల్ అందరికీ അറിയాల జాదిరత్నాల్ సినిమాడ డైరెక్టర్ అనుదీప్

సో సెకండ్ మాట్లాడుతుందా అంటే ఇంకా అదే ఈ సినిమా తెలుగులో ఇంత సక్సెస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది సో క్యాస్ట్ వన్ అందరికి ఆల్ ద బెస్ట్ చెప్తూ మీరు అందరూ మిస్ అయినారని ఉంటే కంపల్సరీ థియేటర్లు గురించి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాదు మిస్ అయింది సినిమా కంపల్సరీ చూడండి తప్పకుండా మీరు సినిమా చూస్తే ఇందులో ఏంటంటే అని ఎందుకంటున్నాము జస్ అనే క్యారెక్టర్ మన శ్యామ్ చేసిన క్యారెక్టర్ కి రాజమౌళి గారు కూడా ట్వీట్ లో పెట్టారు మీకు అర్థమవుతుంది అలాగే ఇంకొకటి కూడా ఉంది హీరోయిన్ ఆఫీస్ లో అడుగుతారనమాట వుడ్ యూ వాంట్ కిల్ యువర్ ఫ్రెండ్ హూమ్ యూ వాంట్ గెట్ మ్యారీ అని సేమ్ క్వశ్చన్ ఇప్పుడు మీకు కూడా ఆ ఫోటో ప్లే చేయండి మీ క్వశ్చన్ ఏంటంటే వాంట్ కిల్ విల్ విల్ మేక్ సిస్టర్ అండ్ అండ్ మ్యారీ ఏయ్ నా ఫోటో కూడా పెట్టారా మీకు మీకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు మీరు జెనిఫర్ ఈవిడ తెలియదు సుమ ఫ్రెండ్ మ్యారేజ్ చెప్పండి సో అంటే అంటే చిన్నప్పటి నుంచి మ్యారేజ్ క్రషెస్ బ్రిట్నీ స్పియర్స్ మీద అనుదీప్ గారికి ఉండేటువంటి ఓ క్రష్ ఓకే జెనిఫర్ జెనిఫర్ లోపేజ్ ఫ్రెండ్ జెనిఫర్ లోపేజ్ ఫ్రెండ్ అంటే నాకే చెప్పలేదు నేను చెప్పలేదు అండి రెండు పోటు నాకేనా కిల్ సుమా అంటే ఆల్మోస్ట్ అర్థమైందండి ఆల్మోస్ట్ అంటే ఈ ఆల్మోస్ట్ చంపడనే ఉండదు ఒకటేసారి ఫసక్ ఓకేనండి థాంక్యూ అర్థం చేసుకున్నాను మన అనుబంధం ఎలాంటిదో యా ఈ మధ్యకాలంలో మీరు చెప్పులు ఎందుకు వేసుకుంటున్నారని చాలా మంది క్వశ్చన్ అడుగుతున్నారు